కొన్నాళ్ళుగా కుటుంబంలో గొడవలు, కెరీర్ పరంగా ఇబ్బందులు, చేసిన సినిమాలేమో ఫ్లాపులు. ఇలాంటి సమయంలో Manchu Manoj టైం ఇన్నాళ్ళకు స్టార్ట్ అయిందా? మిరాయితో మనోజ్ 2.0లా కనిపించారు. స్టేజ్ మీదే మరీ అంతగా ఎమోషనల్ అయ్యేంతగా మంచు వారసుడికి కష్టాలు ఏమున్నాయి? మరి ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం.
వీడియోను చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మొదటిసారి మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి.
హనుమాన్ రాకముందు, ఆ టీజర్ రాకముందే తేజాని నమ్మి, నన్ను నమ్మి ఇంత పెద్ద సినిమా
వింటున్నారుగా మనోజ్ ఏమంటున్నారు? నిజంగా ఇన్నాళ్ళు మంచువారు అబ్బాయి ఇన్ని కష్టాల్లో ఉన్నాడని చాలా మందికి తెలియదు. Mirai Success ఎవరికి ఎంత ఉపయోగపడుతుందో తెలియదు, కానీ మనోజ్కు మాత్రం ఊపిరి పోసింది.
డైరెక్టర్ గారు ఎంతోమంది చెప్పుంటారు, మనోజ్తో ఎందుకు సినిమా వాడికి అయితే సినిమా చేసి పోతుంది
తననే కాదు తన కుటుంబాన్ని కాపాడింది ఈ సినిమా అంటూ కన్నీరు పెట్టుకున్నారు మనోజ్. దీన్ని బట్టి ఈ సినిమా అతడికి ఎంత కీలకమో అర్థమైంది. చాలా గ్యాప్ తర్వాత ఈ మధ్య భైరవం సినిమాతో విలన్ గా నటించారు మనోజ్, కానీ అది వర్కౌట్ కాలేదు.
అని 100% చెప్పుంటారు.
ఇప్పుడు మిరాయితో పాన్ ఇండియా యాక్టర్ అయిపోయారు.
ఆయన అదంతా దాటి కూడా కేవలం ఒక టాలెంట్ని నమ్ముకొని, నా మీద నమ్ముకొని
మనోజ్ సపోర్టింగ్ రోల్స్ చేస్తే ఆఫర్స్ క్యూ కడతాయి. పైగా మంచి యాక్టర్ కూడా. ఇన్నాళ్ళు వ్యక్తిగత కారణాలతో కెరీర్ పై ఫోకస్ చేయని మనోజ్ ఇకపై వరుసగా సినిమాలు చేస్తానంటున్నారు.
సినిమా
ఈ మధ్య కుటుంబంతో విభేదాల నేపథ్యంలో అన్న విష్ణు నటించిన కన్నప్ప సినిమాపై సెటైర్లు కూడా వేశారు మనోజ్. కానీ ఇప్పుడు అదే విష్ణు మిరాయి టీమ్ కు ఆల్ the best అని ట్వీట్ చేస్తే thank you అన్నా అని రిప్లై ఇచ్చి ప్రేమను చూపించారు మనోజ్. మొత్తానికి ఇటు ప్రొఫెషనల్ అటు పర్సనల్ గా కరెక్ట్ రూట్ లోనే ఉన్నారేనా. మరి సక్సెస్ అన్నదమ్ములను కూడా గెలుపుతుందేమో చూడాలి.